అబ్రహాము. ఆదికాండము పన్నెండవ అధ్యాయము రెండవ వచనము, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా ఉందువు. పిల్లరా చాలు, ఇంటికి వెళ్ళిన తర్వాత మిగతా వాక్యం కూడా భావ్యమే చదువుకోండి, సమయం లేదు. పిల్లరా, నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును అన్నారు. ఎవరితో? అబ్రహాముతో. అబ్రహాము ఎలాగూ దేవుని ఆశీర్వాదమును బట్టి ఐశ్వర్యవంతుడయ్యాడో తర్వాత అధ్యాయములోనే మనం చూస్తాం. పదమూడు రెండు చూడండి. అబ్రాము వెండి బంగారము పశువులు కలిగి బహు ధనవంతుడై ఉండెను.
వెండి బంగారములు పశువులు కలిగి బహుధనవంతుడై ఉండెను.
చూడండి, దేవుని ఆశీర్వాదము అబ్రహామునకు ఐశ్వర్యం ఇచ్చిందా ఇవ్వలేదా?
ఇచ్చింది, ఇచ్చిందండి,
చెప్పండి అందరూ. మీరంటేనే నాకు అర్థమవుతుంది మీరు వింటున్నారని.
ఇచ్చిందండి.
ఇచ్చింది. పిల్లరా, నిన్ను ఆశీర్వదిస్తానని పన్నెండు రెండులో చెప్పారు. పదమూడు రెండులో చూస్తే అబ్రహాము దేవుని ఆశీర్వాదం బట్టి విస్తరించాడు, బహు ఆస్తిపరుడయ్యాడు, గొప్ప బంగారము వెండి ఇంకా పశువులు కలిగి బహుధనవంతుడై ఉండెను.
పశువులు కలిగి
పిల్లరా, దేవుడు అబ్రహామును దీవిస్తూ మరి ఒక మాట అంటారు మూడవ వచనము, నిన్ను భూమి యొక్క సమస్త వంశముల నీయందు ఆశీర్వదించబడునని అబ్రాముతో అనగా. చూడండి, భూమి యొక్క సమస్త జనములు నీయందు ఆశీర్వదింపబడునని అబ్రాముతో చెప్పగా.
ఆశీర్వాద
పిల్లరా, ఈవేళ ఆస్తి గల దేశాలు లోకములో ఏమై ఉన్నవో మీకు తెలుసు. ఆస్తి గల దేశాలు ఏ దేశాలు? ఆ ఆ పాశ్చాత్య దేశాలు, అలాగే గల్ఫ్ దేశాలు.
అమెరికా అమెరికా
పిల్లరా, ఇక్కడ మనం యాభై లక్షల రూపాయలకి మన ప్రెసిడెంట్, మన ప్రధానమంత్రి తిరిగే కారులు వారు అక్కడ ట్యాక్సీలకి నడుపుకుంటారండి. ఇక్కడ ఆ కారులంటే మనకి గొప్ప.
కానీ ఇదే కారులు ఆ పాశ్చాత్య దేశాల్లో ఏం చేస్తారు? ఆ ట్యాక్సీలకి నడుపుకుంటారు. అంటే ఆ దేశాలు ఏ దేశాలు అయి ఉంటూ ఉన్నాయి?
ధనము గల ఆస్తి,
ధనిక దేశాలు అయి ఉంటూ ఉన్నాయి. పేద దేశ మరి పేదలు ఉండరా అంటే ఉంటారు. కానీ ఆ దేశాలు మట్టుకు ఏ దేశాలు?
ధనము గల
సంపన్న దేశాలు. అందుచేత ఈ సంపన్న దేశాలు ఎవరు అనగా అబ్రహాము సంతానము అయ్యున్న దేశాలు. అబ్రహాము సంతానం మీకు తెలుసు, అటు ఇశ్రాయేలీయులు ఇటు ఇష్మాయేలీయులు. అబ్రహాము సంతానము వీరిద్దరూ అయి ఉంటూ ఉన్నారు. దేవుని ఆశీర్వాదం బట్టి ఇశ్రాయేలీయులు దీవింపబడ్డారు, అనగా క్రైస్తవులు దీవింపబడ్డారు, అటు మహమ్మదీయులు దీవింపబడ్డారు. గల్ఫ్ దేశాలకు వెళ్తే ఎక్కడ కూడా ఐశ్వర్యము మనకు కనబడుతూ ఉంది. పిల్లరా, గోదావరి జిల్లాలకు వెళ్తే ప్రతి వాణి నోట పలికే మాట కూట, దుబాయ్, అబు దుబాయ్ అంటారండి వాళ్ళు. అలాగే ఇటు గుంటూరు కృష్ణా జిల్లా వైపు వస్తే ప్రతి వాడి నోట పలికే మాట ఇంగ్లాండు, అమెరికా అంటారు. అలాగే ఆస్ట్రేలియా ఈ మధ్యన బయలుదేరుతున్నారు. ఎందుకు ఆ దేశాలకు వెళ్ళాలి అంటే పిల్లరా, ఆ దేశాల వారు సంపన్నులు. ఇట్టి సంపన్నత ఎవరిని బట్టి వారికి కలిగింది?
అబ్రహాం
అబ్రహామును బట్టి. అబ్రహాముకు ఎట్లా కలిగింది?
దేవుని
దైవ ఆశీర్వాదమును బట్టి అని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అబ్రహాము సంతానము ఆశీర్వదింపబడ్డారు అనుటకు ఈవేళ ప్రపంచ చరిత్రయే ఆధారము. ఈ మాట ఎవడూ కూడా కాదంటానికి వీలు లేదు. దీనిని బట్టి చెప్పండి, యెహోవా ఆశీర్వాదము ఏం చేస్తుంది?
ఐశ్వర్యం ఇస్తుంది.
ఐశ్వర్యం ఇస్తుంది. అలాగుననే ఆదికాండ గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం. ఆదికాండము ఇరవై ఆరు పన్నెండు.
ఇస్సాకు ఆ దేశమందున్నవాడై
ఇస్సాకు ఆ దేశమందు ఉన్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను.
విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతలు ఫలము పొందెను.
యెహోవా అతనిని ఆశ
యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక
ఆ యెహోవా అతనిని ఆశీర్వదించును గనక
ఆ మనుష్యుడు గొప్పవాడాయెను.
ఆ మనుష్యుడు గొప్పవాడాయెను.
అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను.
ఆ చూడండి పిల్లరా, అబ్రహాము కుమారుడు ఇస్సాకు.
ఇస్సాకు వేసిన విత్తనము ఏమైందంట?
నూరంతల ఫలము.
ఆ నూరంతలుగా ఫలించిందంట. దేనిని బట్టి ఫలించింది?
యెహోవా ఆశీర్వాదం.
దేవుని ఆశీర్వాదమును బట్టి. అలాగుననే ముప్పై ఏడవ కీర్తన ఇరవై రెండవ వచనము, ముప్పై ఏడవ కీర్తన రెండవ వచనము.
రెండు.
ఇరవై యెహోవా ఆశీర్వాదము నొందినవారు
యెహోవా
యెహోవా ఆశీర్వాదము నొందిన వారు
భూమిని స్వతంత్రించుకొందురు.
భూమిని స్వతంత్రించుకుందరు,
ఆ భూమిని స్వతంత్రించుకొందురు.
ఆయన శపించిన వారు
ఆయన శపించిన వారు నిర్మూలమగుదురు.
నిర్మూలమగుదురు.
యెహోవా ఆశీర్వాదము నొందిన వారు భూమిని ఆ స్వతంత్రించుకొందురు.
స్వతంత్రించుకొందురు.
అబ్రహాము భూమిని స్వతంత్రించుకున్నారంటే దానికి మూలము ఎవరి ఆశీర్వాదమో?
యెహోవా ఆశీర్వాదం.
దేవుని ఆశీర్వాదము. కాబట్టి పిల్లరా, ఈవేళ మనము దేవునికి చేయవలసిన మొదటి మనవి ఏమై ఉన్నది అనగా, దేవా, ఆ ఏం చేయాల మన ప్రార్థన?
నిశ్చయముగా నన్ను ఆశీర్వదించుము, ఆశీర్వదించుము,
నిశ్చయముగా నన్ను ఆశీర్వదించము. రెండవది, దేవా నీ చెయ్యి నాకు తోడుగా ఉంచుము.
తోడుగా ఉంచుము.
ఇప్పుడు మనము ఈ విషయం ధ్యానం చేసుకుని ముగించుకుందాం. మిగిలిన పాఠం ఏమన్నా ఉంటే మరలా వాయిదా వేసుకుందాం. కాబట్టి పిల్లరా, యబ్బేజు అనే సీరియల్ మనం చూద్దాం. ఎంతవరకు సాగితే అంతవరకు సాగించుకుందాం. పిల్లరా, ఈ సీరియల్లో రెండవ భాగం మనం చూస్తున్నాం. యబ్బేజు ప్రార్థన, యెహోవా నన్ను ఆశీర్వదించు. రెండవది, నీ హస్తము నాకు తోడుగా ఉంచు.
నీచి ఆమె తోడుగా
పిల్లరా, ఈ ప్రార్థన బహుశా మనము ఎప్పుడూ కూడా చేసి ఉండి ఉండము. ఎవరైనా కానీ మీలో దేవా నీ చెయ్యి నాకు తోడుగా ఉంచు అని ప్రార్థన చేశారా?
లేదు.
చేశారా? ఆ చేయలా. పిల్లరా, భయం వేసినప్పుడు ఏమండి కొంచెం చెయ్యవండి పట్టుకుంటానండి అంటారు. పిల్లలైన వారు చెడ్డకలు వచ్చినప్పుడు అమ్మా నీ చెయ్యి నా మీద అయ్యవా, నేను భయం లేకుండా పండుకుంటానంటారు. అలాగే మనందరికీ కూడా తెలుసు, గ్రైండర్లు మిక్సీలు రానప్పుడు సంక్రాంతి వంటలు వండే సమయమందు సేరు బియ్యం తీసుకెళ్ళి వెళ్ళి దంపుడు రోకల్లో వేస్తూ, అమ్మా ఒక చెయ్యి వేయవా, ఏం చేద్దాం, బియ్యం దంచుకుందాం అంటారు.
హిందీ
పిల్లరా, తోటి వారి యొక్క చేతి సహాయము అడుగుతాము కానీ బహుశా మనము ఈవేళ యబ్బేజు ద్వారా నేర్చుకోవలసిన పాఠము ఏమై ఉన్నది అనగా, దేవుని చేతి వాటము మనము కోరవలసిన వారము అయి ఉంటూ ఉన్నాం. మనం ఏం కోరాలి చెప్పండి? దేవుని హస్తము మనము కోరవలసిన వారమై ఉంటూ ఉన్నాం. ఇదే యబ్బేజు ప్రార్థన చేస్తాడు. పిల్లరా, మరి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేయుము. ఎందుకు యబ్బేజు దేవుని చెయ్యి కోరాడో మనము వాక్యము ద్వారా గ్రహించుకుందాం. యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము పన్నెండవ వచనం. యెషయా నలభై ఐదు పన్నెండు.
భూమిని కలుగజేసిన వాడను నేనే,
భూమిని కలుగచేసిన వాడును నేనే, దాని మీద నరులను నేనే సృజించి తిని, నా చేతులు ఆకాశములను విశాలపరచెను, వాటి సర్వ సమూహమునకు నేను ఆజ్ఞ ఇచ్చి తిని.
నేనే దాని మీదనున్న నరులను నేనే సృజించి తిని. నా చేతులు ఆకాశములను విశాలపరచెను, విశాల వాటి సర్వ సమూహమునకు నేను ఆజ్ఞ ఇచ్చి తిని.
ప్రభునందు పిల్లరా, ఇక్కడ మనం చూసినట్లయితే నా చేతులు ఆకాశములను విశాలపరచెను, నా చేతులు సమస్తమును కలుగ చేసెను. పిల్లరా, దేవుని చేతులు ఏం చేసినాయి అంట చెప్పండి?
సమస్తమును కలుగ చేసినవి.
సమస్తమును సృజించినాయి అంట. ఇది మీకు అర్థమయ్యేలాగా ఒక చిన్న సంఘటన చెప్తా. పిల్లరా, కొత్తగా పెళ్ళైన ఒక జంట కారు కొనుక్కున్నారంటండి. కారు కొనుక్కొని కారులో ఈ జంట ఎక్కి ఇంకా చూసుకోండి, వాళ్ళు హనీమూన్కి వెళ్తున్నారంట. వెనకాల ఒక పెద్ద ఆయన కారు వేసుకుని వారు నడపడం చూస్తూ ఉంటే ఎక్కడో వీళ్ళు ఏదో తిప్పలు పడతారని వారి వెనకాలే వెళ్తున్నాడంట ఈయన. పిల్లరా, వారు వెళుతూ ఉన్న మోజులో ఈ కారు పాడైపోయిందంట. వెనకాల వెంబడిస్తూ ఉన్న పెద్ద ఆయన దిగి వారు యాతన చూసి, అయ్యా అయ్యా ఏమైనా సహాయం చేయమంటావా అని అడిగాడంట. అంటే ఆయన వాళ్ళు అడిగామన్నారంట, ఆ పోవాయా, మా తెలుసులేవాయా, నువ్వేం చేస్తావులేవాయా అన్నాడంట. అంటే ఒకవేళ గనక ఈ బంగారయ్య గనక కార్ రిపేర్ చేయకపోతే కొత్తగా పెళ్ళైనా ఈ బంగారం ఏమంటది, నీ కార్ రిపేరు కూడా చేయటం చేత కాదు, నిన్నెందుకు కట్టుకున్నానరా మొగుడుగా అంటదేమో అని భయపడి ముఖమాటం వేసి వచ్చిన పెద్ద ఆయనతో అన్నాడంట, నాకు జాతవులే అక్కర్లేదులే నీతో అన్నాడంట. సరే కాసేపు తిప్పల పడుతూ ఉంటే ఈయన చూస్తూ ఉన్నాడంట. ఇంకా పాపం వేసారి విసిగినప్పుడు సరే చూడు నువ్వు కూడా అని గద్దించి చేసి అవకాశం ఇచ్చినప్పుడు వెంటనే ఆయన ఒక్క నిమిషంలో అదేంటో రిపేర్ చేసి కారు స్టార్ట్ చేశాడంట. ఇప్పుడు వీరిద్దరూ thanks చెప్పి, అయ్యా అయ్యా ఎంత మంచోడివి, మరి మా హనీమూన్ అల్లా కూడా మరి చెడ్డ కలైపోయేది, అసలే కొండ మీద ఉన్నా ఎవరు మాకు సహాయం చేసేవాళ్ళు, నువ్వు వచ్చి మమ్మల్ని ఆదుకున్నావు, నీ కృతజ్ఞతలంటే. అప్పుడు ఆయన చెప్పాడంట, మీరు నడిపే వాళ్ళకు చూస్తే మీ కారు ఎప్పుడో ఎక్కడో పాడవుతున్న నాకు అనుమానం వచ్చి మీ వెంట నేను వస్తూ ఉన్నాను, నేను ఎవరినో కాదు ఈ కారు తయారు చేస్తున్న హెన్రీ ఫోర్డును నేనే అన్నాడంటండి. కాబట్టి పిల్లరా, కారు చేసిన వానికి కారు రిపేర్ చేయటం చేత కాదా? ఆ చేతవు. కాబట్టి ఇక్కడ సృష్టికర్త అనే మాట ఏమై ఉన్నది అనగా, నేను సృష్టికర్తను కాబట్టి, నేను అన్నీ చేసిన వాడును కాబట్టి నేను మీ జీవితంలో ఏమైనా చేయగలను, అందుచేత మీరు నా చేతి సహాయమును కోరుకొనండి. అలాగుననే నలభైవ అధ్యాయము ఇదే గ్రంథములో ఇరవై ఎనిమిదవ వచనము, నీకు తెలియదా, నీవు వినలేదా, ఆ భూదిగంతము సృజించిన
నేను భూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు, ఆయన సొమ్మసిల్లడు, అలయడు, ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము, అసాధ్యము.
నిత్యుడగు దేవుడు ఆయన సొమ్మసిల్లడు, ఆలయడు, ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము. కాబట్టి పిల్లరా, జ్ఞానము గల దేవుని హస్తము తోడుగా మనము కలిగి ఉండుటకు కోరుకోవలసిన వారమై ఉన్నాం. నూట రెండవ కీర్తన ఇరవై ఐదవ వచనం, నూట రెండు ఇరవై ఐదు.
ఇరవై ఐదు.
ఆదియందు నీవు
ఆ
నీవు భూమి
భూమికి పునాది వేసితివి,
ఆదియందు నీవు పునాది భూమికి పునాది వేసితివి, ఆ ఆకాశములు కూడా
ఆకాశములు కూడా నీ చేతి పనులే.
నీ చేతి పనులే.
నీ చేతి పనులే. అలాగనే తొంభై ఐదవ కీర్తన ఐదవ వచనము. సముద్ర సముద్రం ఆయనది, ఆయన దానిని కలుగ చేసెను, ఆయన హస్తములు భూమిని నిర్మించెను.
సముద్రము ఆయనది, ఆయన దాని కలుగజేసెను, ఆయన హస్తములు భూమిని నిర్మించెను.
ఆయన మనదే.
కాబట్టి సృష్టికర్త అయిన దేవుని హస్త నీడ మనము కోరుకొనవలసిన వారము అయి ఉంటూ ఉన్నాం. యోబు గ్రంథము ఐదవ అధ్యాయం పదో వచనం. ఆయన గాయపరచి గాయమును కట్టును, ఆయన గాయము చెయ్యును, ఆయన చేతులే
ఆయన చేతులే ఆయన చేతులే గాయమును గాయమును మాన్పు.
గాయములు మాకు
స్వస్థపరచును. అందరూ చెప్పండి, ఆయన
ఆయన ఆయన
ఆయన చేతులే
చేతులే స్వస్థ పరచును.
చేతులే స్వస్థ పరచును,
కాబట్టి దేవుని చేతులు ఏం చేస్తాయంటండి?
స్వస్థపరచును.
స్వస్థపరచును. కలుగ చేసిన చేతులు, నిర్మించిన చేతులు, కాచే చేతులు, స్వస్థపరిచే చేతులు. అలాగుననే యాకోబు పత్రిక మొదటి అధ్యాయము పదిహేడవ వచనము. యాకోబు ఒకటి పదిహేడు.
శ్రేష్టమైన ప్రతి ఈవియు,
శ్రేష్టమైన ప్రతి ఈవియు, సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును.
సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును.
కాబట్టి ప్రశస్తమైన ఈవులను మనకు అనుగ్రహించు హస్తము. ఏ హస్తం చెప్పండి? శ్రేష్టమైన ఈవులు మనకు అనుగ్రహించు హస్తము అని మనము చూస్తూ ఉన్న వారమై ఉన్నాం.
అనుగ్రహించు.
అలాగుననే విమోచించు హస్తము. నిర్గమకాండ గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము పదకొండవ వచనము.
మోషే తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని, యెహోవా, నీవు మహాశక్తి వలన,
నిర్గమకాండము ఆ బ్రతిమాలుకొని, యెహోవా నీ మహాశక్తి వలన, బాహుబలం వలన ఐగుప్తు దేశంలో రప్పించిన నీ ప్రజలు.
బాహుబలము వలన ఐగుప్తు దేశములో నుండి రప్పించిన నీ ప్రజల మీద నీ కోపం
చూడండి, నీ మహాశక్తి వలన, నీ బాహు బలము వలన.
దేవుడు తన బాహు బలము వలన ఏం చేశారు?
ఐగుప్తు నుండి రప్పించిన
మరి ఇశ్రాయేలీయులైన వారిని దాసత్వము నుండి విమోచించిన వారై ఉన్నారు.
నడిపి
శ్రేష్టమైన ఈవులు ఇచ్చు హస్తము, స్వస్థపరచు హస్తము, విమోచించు హస్తము.
విమోచించు హస్తము.
అలాగుననే పిల్లరా, ఈ హస్తము కొన్నిసార్లు మనలను బాధ పెట్టు హస్తము కూడా అయ్యుంటూ ఉన్నది. ఎందుకు బాధ పెట్టు హస్తము అనగా మనలను మరి కుమారులుగా తీర్చుచు మనలను సరి అయిన మార్గములో నడిపించుటకు ఈ చెయ్యి ఏ చెయ్యండి? ఆ సరిచేసే చెయ్యి, శిక్షించే చెయ్యి.
బాధ దేవుని చెయ్యి,
చెప్పండి, ఏ చెయ్యి?
శిక్షించే చెయ్యి.
ఆ శిక్షించే చెయ్యి. మీ చేతులతోనే వండి పెడతారు, మీ చేతులతోనే లడ్లు చేస్తారు, మీ చేతులతోనే స్నానం చేయిస్తారు, మీ చేతులతోనే అడ్డం వడ్డిస్తారు.
కొడతారు.
అలాగే మీ చేతులతోనే ఏం చేస్తారు?
మాట వినకపోతే కొడతారు, మాట వినకపోతే కొడతారు.
ఆ పిల్లలకి వాత పెడతారు. ఏ చెయ్యి?
అదే చెయ్యి, అన్నం పెట్టిన చెయ్యి
ఏ చెయ్యి? మీ చెయ్యే. కాబట్టి కాచే చెయ్యే, పెట్టే చెయ్యే, వండే చెయ్యే, ఆ ముద్దలు కలిపే చెయ్యే. కానీ అవసరమైతే ఏమైంది?
గాయం చేస్తుంది.
ఏమో న్యాయమేనా?
న్యాయమే,
మాట్లాడండి, మీరెవరు మాట్లాడట్లా?
న్యాయమే, న్యాయమే.
పిల్లరా, ఇన్ని మంచి పనులు చేసిన ఈ చేతితో పిల్లల్ని కొట్టొచ్చా?
కొట్టచ్చు,
ఆ కొట్టొచ్చా?
కొట్టచ్చు.
కొట్టాలి. కాబట్టి పిల్లరా, దేవుడు మన దేశములో మనకు ఆ స్వాతంత్ర్యము అనుగ్రహించిన వారై ఉన్నారు. దేవుడు ఎందుకు కొడతారనగా మనలను శిక్షించుటకు కాదు, కానీ గద్దించుటకు. దేనికని చెప్పండి? ఆ గద్దించుటకు.
గద్దించుటకు
అందుచేత పిల్లరా, చెయ్యి వాటం తెలిసిన పిల్లవానికి ఇట్టంటే అడేమంటాడు? ఇట్ట అంటాడు. అంటే వాడికి ఏం తెలుసు అన్నమాట? ఆ మీ చెయ్యి వాటం తెలుసు, చెయ్యి ఎత్తగానే అమ్మమ్మమ్మమ్మమ్మ అంటాడు ఆడు. కాబట్టి పిల్లరా, వానికి అర్థమైపోద్ది, మీరు చెయ్యి ఎత్తారంటే ఏమవుతుందన్నమాట?
కొడతారని.
ఆ దెబ్బ పడుతుందన్నమాట. అలాగే దేవుడు కొన్నిసార్లు మనలను తన చేతితోనే శిక్షిస్తూ ఉంటాడు. యోబు గ్రంథము, యోబు గారి మాట రెండవ అధ్యాయము పదవ వచనము.
యోబు రెండు పది.
అందు
అందుకతడు మూర్ఖురాలు మాట్లాడినట్లు నీవు
ఆ ఆ మూర్ఖురాలు మాట్లాడినట్లు నీవు మాట్లాడుచున్నావు,
నీవు మాట్లాడుచున్నావు. మనము దేవుని వలన
మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా?
మేలు అనుభవించుదుమా? కీడు మనము అనుభవింప తగదా
ఆ కీడు మనము అనుభవింప తగదా అనెను.
అనేను.
పిల్లరా, నిజంగా యోబు పెద్ద మొనగాడండి. ఎందుకంటే భార్యను ఒక అనరాని మాట అన్నాడు. ఏమని?
మూర్ఖురాలు
ఆ మూర్ఖురాలా. మీరు ఊరుకుంటారా మాట అంటే?
ఊరుకో
ఆ ఇంకా చూసుకోండి, ఇల్లే పాకిస్తాన్ సరిహద్దు అయిపోద్ది. కాబట్టి పిల్లరా, పాకిస్తాన్ సరిహద్దు ఎలాగుంటుందో లైవ్ టెలికాస్ట్ మన ఇంట్లో మనం చూడగలం అన్నమాట. ఈ మాట అంటే పిల్లరా, అంత బాధలో ఉన్న యోబు గారికి కూడా ఏమంటారు?
మూర్ఖురాలు మాట్లాడినట్లు
ఆ ఇచ్చే చేతులే శిక్షిస్తే ఏంటే తప్పు అంటారు. ఓరే బాబోయ్, ఆ విశ్వాసము ఎవరి విశ్వాసము? యోబు గారి యొక్క విశ్వాసమై ఉన్నట్లు మనం చూస్తూ ఉన్నాం. అలాగుననే యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము పన్నెండవ వచనం. యెషయా నలభై.
తన పొడిసిటిలో జనములు కొలిచిన వాడెవడు?
అమ్మ తన పొడిసిటిలో ఆ జనములు కొలిచిన వాడెవడు?
జలములు జేనతో ఆకాశముల కొల చూచిన వాడెవడు?
ఆ జానతో ఆకాశపు కొలను చూచిన వాడెవడు?
భూమిలోని మన్ను కొలపాత్రలో ఉంచిన వాడెవడు?
ఆ కాబట్టి ఆ హస్తమే కొన్నిసార్లు మనల్ని శిక్షిస్తూ ఉన్నది. హెబ్రీ పత్రిక పన్నెండు ఐదు, హెబ్రీ పన్నెండు ఐదు. మరియు నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షను తృణీకరింపకుమో, ఆయన నిన్ను గద్దించినప్పుడు
కుమారుడా, నా శిక్ష కను
ఆయన శిక్షకు కొనకము
విసుకకుమో. చూడండి, ప్రభువు తన్ను ప్రేమించు వారిని శిక్షించి
శిక్షించి తాను స్వీకరించు ప్రతి
తాను
తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును అని కుమారులతో సంభాషించినట్లు మీతో సంభాషించు ఆయన హెచ్చరికను మరచితిరి.
కుమారుని దండించును. కుమారులతో సంభాషించినట్లు మీతో సంభాషించచ్చు. ఆయన హెచ్చరికలను మరచితిరి మరచితిరి.
కాబట్టి పిల్లరా, మరి క్రింద ఈ వాక్యం ఇంటికి వెళ్ళిన తర్వాత చూడండి, సమయం అయింది, ముగిస్తున్నాను. కాబట్టి ఇంటికి వెళ్ళిన తర్వాత తండ్రి శిక్షించు కుమారుడు అని ఈ అంశం మనం గ్రహిస్తాం. ఈవేళ అమెరికా దేశం ఎందుకు అలాగు విచ్ఛిన్నమైపోతుంది, విచ్చలవిడైపోతుందంటే పిల్లలకు ఏం తగ్గిపోతుంది? శిక్ష. పిల్లరా, పిల్లలందరికీ వారు నేర్పించే సంగతి ఏంటంటే, రే మీ అమ్మ చెయ్యెత్తిందా, ఫోన్ తీసుకో, తొమ్మిది ఒకటి ఒకటి కొట్టు, పోలీసోడు ఎత్తుతాడు, మా అమ్మ కొడుతుంది అని ఒక మాట చెప్పి పెట్టేయి చాలు. ఎక్కడున్నావో చెప్పనక్కరలా, ఏం చేస్తున్నావో చెప్పనక్కరలా. ఆ ఫోన్ కాలులో పిల్లోడు స్వరం పోలీసోడింటే చాలండి. పిల్లరా.